ఏ తూతు తూతు తూ సంక నాకిన టీము కేకేఆర్ అస్సాంకి తయారైంది. పెద్ద దండిపాలెం బ్యాచ్ అయిపోయింది టీం గల. తొంభై ఐదుకి ఆల్అవుట్ అయింది. తొమ్మిది తొర్ర కేకేఆర్ బుర్ర. ఇంకా సిఎస్కోల పాపం ఊకుంటుంది అయింది. వాళ్ళ పాపం చుట్టింది మాకు. ఇక నూట ఐదుకు ఆల్ ఆల్అవుట్ వేసినప్పుడు ఇక ఎగిరెగిరి పడ్డాం మేము. ఇప్పుడు బొక్క బోలా పడ్డాం. ఈ టీం చూస్తే అందరు కండలు గుండలు అన్నీ గట్టిగా పెంచి బాడీ బిల్డర్ లెక్క తయారై ఉన్నారు. కానీ ఏం లాభం, డక్కులు పెట్టిర్రు. వాడు పెద్ద రసులు గాడు అయితే దేవరదున్న పొద్దు లేక మటన్ తింటే గిన్నెడు మటన్ తింటాడు. కానీ ఇక ఏం పుట్టింది ఏమో అవుట్ అవుతుంది జల్దీ. ఇక ఆడుంటే మ్యాచ్ గెలుస్తుంటే కానీ ఇక అవతల చాలా ఎట్లున్నాడు చిటా కండ లేకుండా బాల్ బొంగరం లెక్క తిప్పి నాలుగు వికెట్లు లేపిండు. ఇక మమ్మల్ని అస్సాం పంపించిండు. ఇక అయిపోయింది, ఇక అయిపోయింది మా పని అయిపోయింది. ఇక నూట పదకొండు కొట్టించి తొంభై ఆరుకి ఆల్అవుట్ అయినామంటే ఇక నేను దరిద్రం డ్రైవర్లో దూరింది. ఇక షారూఖ్ ఖాన్కి ఏ ముఖం పెట్టుకొని చూపించాలో తెలుస్తలేదు. ఇక కేకేఆర్ని పంజాబ్కి ఇంటికి పరారు చేయించారు. ఇక వాళ్ళ బ్యాటింగు వాళ్ళ బౌలింగు చూస్తే షాకు ఇంక అంతే. అట్లా చేసిన కెప్టెన్సీ శ్రేయస్ బాయ్. ఇక చూస్తాం నెక్స్ట్ మ్యాచ్ జీటీతో ఉంది, గెలుస్తాం, ఉంటాం, పోతాం.